రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యస్థాపన పేరుతో అధికారంలోకి వచ్చిన రేవంత్ సర్కార్ తప్పుల మీద తప్పులు చేస్తున్నాడు. ప్రభుత్వం పెద్దరికం పాటించకుండా చిన్నపిల్లోళ్ల ఆటలా మారింది. మాట అనడం, అంతలోనే మాట మార్చడం రేవంత్ సర్కార్కు వెన్నతో పెట్టిన విద్యగా మారింది. సోషల్ మీడియా విస్తృతమైన సమయంలో కాంగ్రెస్ సర్కార్ తప్పుల మీద తప్పులు చేస్తూ సంకుచిత ధోరణి అవలంబిస్తుంది. రైతుల విషయంలో చెప్పిన వాగ్దానాలను అమలు చేయకుండా తొండి చేస్తుంది. రుణమాఫీ, రైతు భరోసాలో సరిదిద్దుకోలేని తప్పులను రేవంత్ సర్కార్ మూటగట్టుకుంది. ప్రజా సంక్షేమ పథకాలతో ప్రజలను ఆకట్టుకోవాల్సిన ప్రభుత్వం నిత్యం వివాదాస్పద నిర్ణయాలతో ప్రజల్లో చులకనవుతున్నారు. కాంగ్రెస్ సర్కార్ తీరుపై journalist EO C O Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో రైతులంతా కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. ప్రధానమైన అంశం రాష్ట్రం మొత్తం మీద ప్రతి గ్రామం నుంచి లక్షలాది మంది రైతులు రైతు భరోసా నిధులు ఎప్పుడు జమ అవుతాయి అనే ఒక ఆందోళన మాత్రం రైతులు నెలకొంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు జరిగిన పరిణామాలు చూస్తే మాట మీద నిలబడటం మా ఇంటా వంట లేదు అనే చందంగా తయారైపోయింది. నిజంగా అతిశయోక్తి కాదు, కానీ ప్రతి అంశంలో ఆచితూచి అడుగులు వేయాల్సిన ప్రభుత్వం కాస్త అబాస్ పాలవుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఏదైనా ఒక ప్రభుత్వ పథకం అమలు చేస్తున్న సమయంలో దానిలోని లోటుపాట్లు, మంచి చెడులు లేదా అమలు తీరులో ఎదురయ్యే పరిణామాలన్నింటినీ కూడా బేరీజు వేసుకొని అధికారుల ఆలోచనతో పాటు ప్రభుత్వ విధి విధానాలను పొందుపరుస్తూ పథకాలను అమలు చేయాల్సిన బాధ్యత ఏ ప్రభుత్వం పేరునైనా ఉంది. కానీ కాంగ్రెస్ సర్కార్ కొలువుదీరి పదమూడు నెలలు అయిపోయిన తరుణంలో కూడా ఇప్పటికీ మాట మీద నిలబడటం అనేది మా ఇంటా వంట లేదనేది రేవంత్ సర్కార్ నిరూపిస్తుంది. గతంలో చాలా పథకాల అమలు తీరులో కూడా ఈరోజు రేపు ఈరోజు రేపు అంటూ కాలయాపన చేసిన తరహాలోనే ప్రస్తుతం రైతు భరోసా విషయంలో కూడా హంగు ఆర్భాటాలతోటి డూడు బసవన్న లెక్క రాష్ట్రం అంతా వివిధ నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, రైతు భరోసా వేస్తున్నాం, ఇరవై ఆరు సిద్ధంగా ఉండినట్టు జోరుబారుగా ప్రకటనలు చేశారు. తీరా ఇరవై ఆరు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ గ్రామాలలో ఎంపిక చేసిన గ్రామాలలో నాలుగు పథకాలు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఆత్మీయ రైతు రైతు భరోసా కావచ్చు, లేదా ఇందిరమ్మ ఆత్మీయ పథకంతో పాటు రేషన్ కార్డుల జారీ, ఈ నాలుగు అంశాలని ఒక సిస్టమేటిక్గా అమలు చేస్తాం, అర్హులైన వారందరికీ అందిస్తామని ప్రకటన మీద ప్రకటనలు చేసి విస్తృతమైన ప్రచారం నిర్వహించారు. తీరా ఇరవై ఆరో తేదీ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మధ్యాహ్నం రెండు గంటల తర్వాత ఈ కార్యక్రమాలు మొత్తం కూడా లబ్ధిదారుల చేతిలోకి అందుతాయంటూ హడావుడి చేసిన మంత్రివర్గ మంత్రివర్గ సహచరులు కావచ్చు, లేదా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, తీరా ఉసూరుమంటూ ఇరవై నాలుగు గంటలైనా కూడా ఇంతవరకు రైతు అకౌంట్లోకి ఒక్క రూపాయి కూడా జమ కాని పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద ఒక్కొక్క రైతు కూలీకి ఆరు వేల రూపాయల చొప్పున నిధులు జమ అయిన పథకం తప్ప మిగిలిన మూడు పథకాలలో ఎక్కడ కూడా ఏమాత్రం కూడా ఒక్క అంశం కూడా అమలు కాకుండా సంబంధిత లబ్ధిదారులు కళ్ళు కాయలా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే రైతు భరోసా అనే పథకం అంతకుముందు రైతు బంధు, ప్రస్తుతం రైతు భరోసా గత రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు కూడా రైతుల మెదడులో పూర్తిగా ఫిక్స్ అయిపోయిన ఏకైక పథకం ఏదైనా ఉందంటే రైతు బంధు. గతంలో, ప్రస్తుతం రైతు భరోసా అమలైతే, కానీ ఇంతవరకు రైతు భరోసా కింద ఒక్క రూపాయి కూడా రైతుల అకౌంట్లో జమ కాలే. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు కింద ఎకరానికి పదివేల రూపాయలు చొప్పున ఇచ్చింది. అదే పదివేల రూపాయల సిస్టంలోనే ఎన్నికలు పూర్తి అయిపోయిన తర్వాత అదే ఐదు వేల రూపాయల చొప్పున తిరిగి అకౌంట్లో జమ చేశారు. ఆ రోజు కూడా మా ప్రభుత్వం రానియండి, మాకు అధికారం కట్టబెట్టండి, ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఐదు వేలు కాదు మేము ప్రకటించిన ఏడు వేల ఐదు వందల రూపాయలు మీ అకౌంట్లో జమ చేసే బాధ్యత మాదంటూ ప్రకటనలు గుప్పించిన ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేవలం ఐదు వేలు రూపాయలు ఇచ్చి చాప్టర్ క్లోజ్ చేశారు. తీరా ఖరీఫ్ సీజన్లో రావాల్సిన రైతు భరోసా ఏడు వేల ఐదు వందల రూపాయల బదులు అసలు సున్నా చేసి, గుండు సున్నా చేసి రైతులను ఎత్తిన శడగోపం పెట్టారు. తీరా రైతు భరోసాని పదిహేను వేల నుంచి పన్నెండు వేలు చేసి అది రబీ సీజన్లో వేస్తున్నాం, సిద్ధంగా ఉన్నట్టు డిసెంబర్ నెలాఖరు నుంచి రైతులను నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. రకరకాల మాటలతోటి టైంపాస్ చేశారు. తీరా జనవరి ఇరవై ఆరో తేదీ మేము కటాఫ్ పెట్టాం, ఇరవై ఆరో తేదీ నాడు రైతుల అకౌంట్లో డబ్బులు జమ చేస్తామంటూ ప్రకటన మీద ప్రకటనలు గుప్పించారు. తీరా చూస్తే ఇరవై ఆరు మధ్యాహ్నం రెండు గంటల నుంచి ప్రస్తుతం ఇరవై ఏడు మధ్యాహ్నం సాయంత్రం ఐదు అవుతున్నా కూడా ఇంతవరకు రైతు భరోసా నిధులు కనుచూపు మేరలో ఎక్కడ కూడా కానరావటం లేదు. అసలు వేస్తారా వేయరా ఒక సందిగ్ధత రైతులలో నెలకొంది. గతంలో ఒక గుంట నుంచి మొదలుకొని రైతు బంధు రైతు బంధు నిధులు జమ చేసినట్టు కానీ ఈసారి కూడా జమ చేస్తారా లేదా, ఎప్పుడు జమ చేస్తారు, ఎన్ని ఎకరాలు జమ చేస్తారు అనేది ఎలాంటి క్లారిటీ లేకుండా రైతు భరోసా నిధులు వచ్చేసినాయి. జనవరి ఇరవై ఆరు నాడు అకౌంట్లో చూసుకున్నట్టు ప్రకటించి ప్రచారం చేశారు తప్ప రైతులని మాత్రం ఉసూరు మనిపించారని చెప్పవచ్చు. ఇప్పటికైనా మాట మీద నిలబడము అనేది మాకు మా హక్కు అని ఏదైతే ఆలోచన ఉందో ఆ ఆలోచన విధానాన్ని ఇప్పటికైనా మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రజలతోటి గేమ్స్ ఆడటం అనేది సరైన పద్ధతి కాదు. ఒకవేళ ఇంకొక రెండు రోజులు పొడిగించండి, నాలుగు రోజులు పొడిగించండి, అంతే తప్ప ఇరవై ఆరో తేదీ నాడు బ్యాంక్ హాలిడేసు, ఇరవై ఆరు అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి మీ అకౌంట్లో డబ్బులు డబ్బులు జమ అవుతున్నట్టు విస్తృతమైన ప్రచారం కూడా నిర్వహించారు. తీరా ఇరవై ఆరు అర్ధరాత్రి పన్నెండు కాదు, ఇరవై ఏడు సాయంత్రం ఆరైనా కూడా ఒక్క రూపాయి కూడా రైతు అకౌంట్లో జమ కాదు. కేవలం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఆరు వేల రూపాయలు చొప్పున రైతు కూలీలకు వాళ్ళ అకౌంట్లలో జమ అవుతున్నాయి. అక్కడి వరకే ప్రభుత్వం ఏదైతే నాలుగు పథకాలు చెప్పిందో ఏకైక పథకం పూర్తి స్థాయిలో అమలు అవుతుందో లేదో తెలియదు కానీ మొత్తం మీద ఆ నిధుల జమ మాత్రం ప్రారంభమైందని చెప్పవచ్చు. అంటే నిధుల సమీకరణ ఆలస్యమైందా లేకపోతే అంచనాలు తలకిందులు అయ్యాయా, ఇవన్నీ కూడా పక్కకు పెట్టేసి రైతులతో ఎందుకో రేవంత్ సర్కార్ ఆటలు ఆడుతుంది. ఆ ఆటలకు సరైన విధంగా సరైన గుణపాఠం చెప్పడానికి కూడా రైతులందరూ కూడా సిద్ధమవుతున్నారు, సిద్ధమయ్యారని కూడా చెప్పవచ్చు.